Okay, good morning leaders, good morning.
Good morning sir.
ఇక్కడ మేము సంతకవిటి అండి. సంతకవిటి దగ్గర మేము ఒక విలేజ్కి వచ్చాము. సార్ పేరు, సార్ మాటల్లో మీద మన వెస్టేజ్ ప్రోడక్ట్ అయితే వాడడం జరిగిందండి. ఇది శనగసేని, అలాగే వాళ్ళ చూసుకుంటే ఒక జొన్నసేనికి ఇవ్వడం జరిగింది మన గ్రాన్యూల్స్ 82. ఆయన మాటల్లో విందాం. సార్, మీ పేరు సార్?
Good morning sir. నా సంతకవిటి మండలం గడ్డబోరాడుపేట సార్ నాది. నా పేరు విశ్వేశ్వరరావు.
ఓకే.
ఇది లాస్ట్ ఇయర్లో ఈ పొలం అంతా కలిపి ఆ మటక జొన్నసేను అంతా అయింది సార్ అది.
ఓకే.
ఇప్పుడు బాగానే ఉంది ఈ గ్రాన్యూల్స్ వల్ల. నెక్స్ట్ మీటి ఈ మటకలో సెలసేని జొన్నసేని ఒక చుట్టుపక్కల పక్క వాళ్ళకని చూసుకుంటే మంది కాపు కానీ వాళ్ళు జొన్న ఎరువులు ఎక్కువ వేయడం వల్ల చేను పెద్దగా పెరిగి ఎన్ని సన్నంగా వస్తుంది. మనం ఈ గ్రాన్యూల్స్ లిక్విడ్ మనం వాడడం వల్ల మన వెస్టేజ్ ప్రొడక్ట్స్ మనం ఎన్నికి వచ్చేసరికి మన బాగానే వస్తున్నాయి సార్ ప్రోడక్ట్.
బలంగా వస్తుందా?
బలంగా వచ్చి మనకి ప్రోడక్ట్ ఎక్కువ వస్తుంది సార్ మనకి వాళ్ళకన్నా అది.
ఓకే. ఓకే. మన గ్రాన్యూల్స్ వాడిన యొక్క చూడండి, ఇది మన గ్రాన్యూల్స్ బయట ప్రోడక్ట్ వాడిన వల్ల చూడండి, అది దానికి దీనికి మీరు డిఫరెన్స్ చూస్తారు.
మనకు పెట్టచ్చు. ఇవి బయట ఉన్న చూడండి, పక్కన ఇదిగోండి, పక్కన ఉన్నాయి. ఇదిగోండి సార్,
చూడండి, అసలు
మనతోనే వేశారు సార్ వీళ్ళు.
సేమ్ డేట్లో వేసారండి.
సేమ్ టైంలో వేశారు.
సేమ్ డేట్లో వేస్తే ఇలా ఉంది చూడండి, అది చూస్తే అలా ఉంది. మీకు ఆ పంటకి ఈ పంటకి తేడా కనిపిస్తుందండి. చాలా అద్భుతమైన రిజల్ట్స్ అయితే వస్తున్నాయండి. వండర్ఫుల్. ఇది శనగసేనండి. రైతు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు సార్. మరి ఇది మెట్టు భూములు.
ఇవి మెట్టు భూములు సార్, ఇవి మెట్టు భూములు, వర్షాధారం భూములు ఇంకా ఉన్నాయి కానీ బాగానే ఒకరు మనకి
ఓకే, వర్షాధారం. మరి మిగతా ప్రోడక్ట్లు మనం ప్రమోట్ చేస్తారు అందరికీ?
చేస్తాం సార్.
చాలా అద్భుతమైన ప్రోడక్ట్లు సార్. మన దగ్గర 8 రకాల ప్రోడక్ట్లు ఉన్నాయి.
Okay sir.
ప్రతిదీ యూజ్ చేయండి, మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది.
Okay sir.
మీకు ఈ యొక్క ప్రోడక్ట్ ఎవరు రెఫర్ చేశారు సార్?
Hari Satyanarayana sir.
ఆయన ఏమవుతారు మీకు?
మాయ గారు అవుతారు సార్.
మాయ గారు. ఆయన ఏం చేస్తుంటారు?
ఆయన టీచర్ చేస్తారు సార్,
ఓ, టీచర్గా ఉండి అగ్రికల్చర్ మీకు ప్రమోట్ చేశారంటే గ్రేటే కదా.
ప్రమోట్ చేస్తారు. Okay sir, thank you sir.
చాలా వండర్ఫుల్ సార్. ప్రతి ఒక్కరికి Refer చేయండి, ఇలాంటి మంచి రిజల్ట్లు అయితే చూస్తారు సార్. చలో, ఇది శనగసేని అండ్ ఇది జొన్నసేని.
జొన్న
Thank you, thank you. ఇంత మంచి ప్రోడక్ట్లు ఇచ్చిన వెస్టేజ్ మేనేజ్మెంట్కి once again thank you, thank you. ప్రతి ఒక్కరు వెస్టేజ్ ప్రోడక్ట్ని ప్రమోట్ చేయండి, యూజ్ చేయండి, రికమెండ్ చేయండి. చాలా అద్భుతమైన రిజల్ట్స్ అయితే రావడం జరుగుతుంది.
ఒక రాయలటి భూమిలో మన పంట వేయచ్చు.
Thank you, thank you leaders.